నీ మనసులో బాధ ఎంత ఉంది అన్నది ఎవరికి తెలియకపోవచ్చు. ప్రతిరోజు ఒక పోరాటంలాగా సాగొచ్చు. ఒక చింత, ఒక నొప్పి, ఒక వెలతి. కానీ దేవుడు నీకు వాగ్దానం చేశాడు. ప్రకటన గ్రంథం 21:4 అధ్యాయం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమునైనను ఏడుపునైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెను. అవును, నీ కన్నీళ్ళు వృధా కాదు. ప్రతి బొట్టు దేవుని చేతిలో సేకరించబడింది. ఆయన తుడిచివేస్తాడు. నీ గుండెలో ప్రతి నొప్పిని ఆయన తీసివేస్తాడు. ఇక మరణం ఉండదు, దుఃఖం కూడా ఉండదు. ఇక నీకు విలపించాల్సిన అవసరమూ లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుడు అన్నీ కొత్తగా చేస్తాడు. ఇది కేవలం మాట కాదు, ఇది నీ దేవుని మాట. ప్రియమైన సహోదరి మరియు సహోదరులారా, ఒకరోజు నీ కన్నీళ్ళు మాయమైపోతాయి. ఆ రోజు కోసం ఎదురు చూడాలి. నువ్వు ఏడ్చిన చోటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ వాక్యం నచ్చితే మరొకరు హృదయాన్ని తాకేలా ఇది షేర్ చేయండి. God bless you.